చెప్పండి నర్సింగ్ గారు, మీరు ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి, మీరు వెళ్తున్నారా?
మరి రాష్ట్రం మొత్తం జూబ్లీహిల్స్ ఎన్నికలపైనే ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలు మరి కేంద్రీకరించాయి. అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి గెలుపు కొరకు మరి గౌరవ కార్మిక శాఖ మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఇప్పటికీ పదిహేను రోజులుగా నవీన్ యాదవ్ గారి గెలుపు కోసం మంత్రి వివేక్ వెంకటస్వామి గారు మరి జోరుగా ప్రచారం చేయడం జరుగుతుంది. తప్పకుండా మరి మా చెన్నూరు కాన్స్టిట్యూన్సీ నుంచి వందలాది మంది నాయకులం, కార్యకర్తలం వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో నవీన్ యాదవ్ గారి గెలుపు కొరకు తప్పకుండా మేము జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం వెళ్తాము. అభ్యర్థి గెలుపు కొరకు రాత్రి రోజులు కష్టపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
వీళ్ళు గుండాలు అంటున్నారు మీ కాంగ్రెస్ వాళ్ళు.
ఇదే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర సమితి వ్యవస్థాపకులు కేసీఆర్ గారు తను రాజకీయ పార్టీ పెట్టినప్పుడు హైదరాబాద్లో మరి కేసీఆర్ గారికి ప్రచార రథం కూడా లేని దౌర్భాగ్య పరిస్థితులలో మరి ఇదే కేసీఆర్
అది వాస్తవం అంటారా? రచ- ప్రచార రథం
వందకు వంద శాతం కేసీఆర్ కు టిఆర్ఎస్ పార్టీకి ప్రచార రథం ఇప్పించింది కేసీఆర్ సన్నిహితులు, దగ్గర స్నేహితులు మరి ఎన్నో మళ్ళీ పలుమార్లు మరి టీవీలో కూడా చెప్పడం జరిగింది. ఇది వాస్తవం.
మీకు మీకు చిన్న శ్రీశైలం అన్నకు ఏదైనా సందర్భాలు ఉన్నాయా?
మాకు అతనికి పరిచయం లేదు, కానీ నవీన్ యాదవ్ గారు యువకుడు, విద్యావంతుడు, మరి ప్రజల లోపల ఉండేటువంటి వ్యక్తికి మరి మాకు ఒక రెండు మూడు సార్లు మేము వెళ్ళడం జరిగింది. అతను కూడా మంచాలకు వచ్చిన సందర్భం మేము కలిసినాము. అతనికి మాకు సత్సంబంధాలు ఉన్నాయి, మంచి వ్యక్తి.
కేసీఆర్ బిడ్డ పెళ్లి కూడా చిన్న శ్రీశైలం యాదవ్ అన్న పైసలు ఇచ్చింది అంటున్నారు, అది వాస్తవమేనా?
వాస్తవంగా కేసీఆర్ ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రౌడీ షీటర్ అని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తండ్రి శ్రీశైలం యాదవ్ రౌడీ షీటర్ అని, ఆ కుటుంబం రౌడీ ఫ్యామిలీ అని చెప్పించి చెప్తున్నటువంటి కేసీఆర్ గారు నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, మీకు ప్రచార రథం చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఇచ్చింది అబద్ధమా? మీ బిడ్డ పెళ్లికి డబ్బులు ఇచ్చింది మరి చిన్న శ్రీశైలం యాదవ్ కాదా? మీకు ఆర్థికంగా మీ టిఆర్ఎస్ పార్టీ మరి కష్టాల్లో ఉన్నప్పుడు ఆర్థికంగా ఆదుకున్నది ఇదే చిన్న శ్రీశైలం యాదవ్ కాదా అని చెప్పి నేను నేను నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నా.
చిన్న శ్రీశైలం మీద అనేక కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేశారు, దాని మీద మీ
ఇప్పుడు రాజకీయాలు ఎట్లున్నాయంటే ఇదే టిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మరి చిన్న శ్రీశైలం యాదవ్ గారు అప్పుడు ఒక గొప్ప నాయకుడు, మరి గొప్ప సంఘ గొప్ప సంఘ సంస్కర్త, ప్రజాసేవకుడు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి మరి తన అబ్బాయి పోటీ చేస్తున్నప్పుడు మరి ఇప్పుడు చిన్న శ్రీశైలం యాదవ్ రౌడీ షీటర్ అనేది మరి వారి కంటికి కనిపిస్తుంది. నేను అడుగుతున్నా, ఈరోజు మరి రాజకీయాలు అదేవిధంగా అవసరాలు రెండు తమ తమ స్వార్థాల కోసం నాయకులు వాడుకుంటున్న సందర్భం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. చిన్న శ్రీశైలం యాదవ్ గారిని ఎన్ని కేసులు అక్రమంగా మళ్ళీ పెట్టినా, బ్యాండ్ ఓవర్ చేసినా, మరి ప్రచారంలో ఇబ్బందులు పెట్టినా ప్రజలు మాత్రం కాంగ్రెస్ వైపు ఉన్నారు, చేతి గుర్తుకు ఓటేస్తారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తారు.
నిన్నటికి నిన్ననే నైట్ వచ్చేసి చిన్న శ్రీశైలం యాదవ్ని బ్యాండ్ చేశారు, దాని మీద మీ స్పందన ఏంటి?
వాస్తవంగా ఏ ఎన్నిక జరిగినా కూడా కేంద్ర ఎన్నికల సంఘం తప్పకుండా ఆ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ఏ రౌడీ షీటర్లు అయినా కూడా ఎంఆర్ ముందు బ్యాండ్ ఓవర్ చేసేటువంటి అదొక ఎన్నికల నియమావళి.
ప్ర ప్రజలంతా ఆయన దేవుడు అంటుంటే అంటే ఈ టిఆర్ఎస్ వాళ్ళు రౌడీ షూటరు, గూండాగిరి అని అంటున్నారు, దాని మీద మీ స్పందన ఏంటి?
మొన్న ఐదు రోజుల క్రితం ఇదే కేటీఆర్ ఒక కరడు కట్టిన రౌడీ షీటర్ను సల్మాన్ ఖాన్ అనే వ్యక్తి మీద నలభై ఐదు క్రిమినల్ కేసులు ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా మైనర్ బాలికలను వేధించిన కేసులు, ఫోక్సో కేసులు, పీడీ యాక్ట్ కేసులు, ఇలా పలు రకాల నలభై ఐదు కేసులు. ఆ కేసులు కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల హయాంలోనే సల్మాన్ ఖాన్ నేర చరిత్ర మరి ఎంత దారుణంగా ఉందంటే అటువంటి వ్యక్తిని కండవ కప్పి మీరు జైన్ చేసుకున్నప్పుడు సల్మాన్ ఖాన్ రౌడీ షీటర్ కాదా? ఇప్పుడు వేరే పార్టీలలో ఉన్నవారు ఇప్పుడు మీకు రౌడీ షీటర్లు కనిపిస్తారా? కొంచెమన్నా సంస్కారం బుద్ధి ఉండాలని మాట్లాడే వాళ్ళకు.
మీ మీద ఏమన్నా టిఆర్ఎస్ ప్రభుత్వంలో మీ మీద ఎప్పుడైనా ఇబ్బందులకు గురి చేశారా కేసులు పెట్టి?
నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాల్క సుమన్ గారు అప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి నన్ను కూడా మరి మా పార్టీలోకి రాకుంటే, మా మాట వినకుంటే నా పైన పీడీ యాక్ట్ చేస్తా అని చెప్పి ఇదే బాల్క సుమన్ నన్ను బెదిరించిన సందర్భాలు, వారి నాయకులు నన్ను బెదిరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినా కూడా నేను ఎక్కడ కూడా ఎవరికి భయపడలేదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి ప్రజల నిర్ణేతలు, ప్రజల దేవుళ్ళు.
ఇప్పుడు మీకు ఆ జూబ్లీ హిల్స్కి ఎప్పుడు వెళ్తున్నారు?
గత ఆ అతి త్వరలోనే ఒక ఐదారు రోజులలో మా మంత్రి వివేక్ వెంకట స్వామి గారు మరి వారు మమ్మల్ని రమ్మడం జరుగుతుంది. తప్పకుండా చెన్నూరు నుంచి వందలాది మంది ముఖ్య నాయకులం, కార్యకర్తలము మరి వివేక్ వెంకట స్వామి గారి నాయకత్వంలో వెళ్తాం. ప్రతి ఓటర్ను మాకు ఏ డివిజన్గా అప్పచెప్తారో ప్రతి ఓటర్ను పది నుంచి ఇరవై సార్లు కలిసి ఓటు అడుగుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందాజ ఎంత మెజారిటీతో గెలుస్తున్నారు?
కనీసం రెండు మూడు లక్షల మెజార్టీ వస్తామని చెప్పించి అక్కడ మరి అంచనాలు ఉన్నాయి. తప్పకుండా రెండు మూడు లక్షల మెజార్టీ దాటితే తప్ప తక్కువ కాదని చెప్పి నేను తెలియజెప్తున్నాను.
మరి ఇది టిఆర్ఎస్ ప్రభుత్వానికి ఏం చెప్తారు? టిఆర్ఎస్ వాళ్ళకు
ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు మరి ఏక ఛత్రాధిపతిగా పరిపాలించి కనీసం ఏడు లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి తెలంగాణ రాష్ట్రాన్ని నెట్టి మరి ఒక ఉద్యోగం ఇవ్వకుండా, మరి యువతకు ఉపాధి కల్పించకుండా, మరి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలోకి తెచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటు అడిగే నైతిక హక్కు, కనీస అర్హత కేసీఆర్ గాని కేటీఆర్ గాని లేదని చెప్పి నేను సూటిగా చెప్తున్నా.
మరి మేమే గెలుస్తున్నాం అంటున్నారు కదా వాళ్ళు.
ఇప్పుడు అక్కడ మాగంటి గోపీనాథ్ గారు ఒక మంచి శాసనసభ్యులుండే, సరే చనిపోయిండు, అతని భార్య పోటీ చేస్తుంది. వాస్తవంగా వాళ్ళ భార్య మీద కొంచెం సింపతి ఉంటది. కానీ ఎప్పుడైతే కేసీఆర్ కుటుంబం, కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ కవిత ఎప్పుడైతే వాళ్ళ వాళ్ళ భాగోతం బయట పెట్టిందో, వాళ్ళ అవినీతి పుట్ట ఎప్పుడైతే బయట పెట్టిందో, ఈ రాష్ట్ర ప్రజలు మరి కేసీఆర్ ను బీఆర్ఎస్ ను నమ్మే పరిస్థితి లేరు. అక్కడ కేసీఆర్ పోటీ చేసినా కూడా ఓడిపోక తప్పదు.
మీరు ఫైనల్ గా నవీన్ యాదవ్ గెలుస్తారు అంటున్నారు.
వందకు వెయ్యి శాతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిన్న శ్రీశైలం యాదవ్ గారి కుమారుడు నవీన్ యాదవ్ గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వివేక్ వెంకట స్వామి గారి ప్రచారంలో భాగంగా నవీన్ యాదవ్ గారు గెలుస్తున్నారు.